పద్యం వన పంచాగ్నుల పద్యం వన విశ్వనాథ పదవైభవమే. పద్యం వన పంచాగ్నుల పద్యం వన విశ్వనాథ పద వైభవమే. పద్యం వన కవి కోకిల పద్యం వన కవి కోకిల పద్యం వన జాషువా సుభావన chandra. పద్యం అంటే పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి గారు. పద్యం అంటే సాక్షాత్తు విశ్వనాథ వారి పదవైభవమే. పద్యం అంటే కవి కోకిల దువ్వూరి రామిరెడ్డి గారు. పద్యం అంటే జాషువా గారి భావుకత chandra.
వెంకటేశ
వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ పురుషోత్తమ హరి శ్రీరమణ తిరువెంకటగిరి శ్రీరమణ. వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ తిరుమలవాస శ్రీరమణ భవభయనాశ శ్రీరమణ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.